Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. బ్రతికి ఉన్న నందగోపాల్ నందగోపాల్ని తిరిగి తీసుకుని వచ్చి నందగోపాల్ వెనకాల ఉండి ఇన్ని కుట్రలన్నింటినీ చేస్తున్నది అనామిక అని చెప్పేసి అనామికని అరెస్ట్ చేసి రుద్రానికి, దానలక్ష్మికి అందరికీ కూడా షాక్ ఇచ్చిన అప్పు. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే అప్పు నందగోపాల్ని పట్టుకుని తిరిగి తీసుకొని వచ్చిందా? నందగోపాల్ వెనకాల ఉండి అన్ని కూడా నడిపించింది అనామిక అని చెప్పేసి అసలైన ఆధారాలు పట్టుకొని అనామికని అప్పు అరెస్ట్ చేయబోతుందా? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే కళ్యాణ్ అలానే ప్రకాశం ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రకాశం అయితే కళ్యాణ్ ఇలా చెప్తూ ఉంటాడు, నేను మా అన్నయ్య బాటలోనే నడిచాను, నువ్వు కూడా అదే చేస్తున్నావు. కానీ ఇంట్లో పరిస్థితులు చూస్తుంటే తప్పు చేశాను అనిపిస్తుంది, నువ్వు ఒకసారి ఆలోచించు అని చెప్పేసి కళ్యాణ్కి చెప్తాడు తన తండ్రి ప్రకాశం అయితే. ఇక మరోవైపు రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా స్వప్న దగ్గరకు వెళ్ళి స్వప్న రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. మళ్ళీ డబ్బుల గురించి కావ్యపై నోరు పోస్తూ ఉంటారు. రుద్రాని అలానే రాహుల్ మాటలకి స్వప్న అయితే ఆలోచనలో పడుతుంది. ఇక మరోవైపు హాస్పిటల్కి వచ్చిన భార్య అయితే ఇంద్రాదేవిని చూసి ఏమైంది చిట్టి, ఏమైంది, అలా ఉన్నావు, ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పేసి అంటూ సీతారామయ్య అయితే ఇంద్రాదేవిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఇంద్రాదేవి చాలా బాధపడుతుంది. ఏం చెప్పమంటావు బావా, దాన్ని చేస్తున్న రచ్చ గురించి చెప్తూ ఉంటుంది. ఇటు చూస్తే రాజ్ వంద కోట్లు అప్పు చేసినట్టు ఆధారాలు ఉన్నాయా అంటే లేవంటుంది సీతారామయ్య. దాంతో ఇక ఆలోచనలో పడతాడు. ముందు ఏం చేయాలో అది చేద్దాము, ముందు మనం ఇంటికి వెళ్ళాలి. రాజ్ కావలి మీద అందరూ కూడా నిందలు వేస్తూ ఉంటున్నారు. ఎలాగైనా సరే అసలు ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చిందో ఆస్తి గురించి అందరికీ కూడా తెలిసేలాగా నేను చేస్తానని చెప్పేసి అంటూ సీతారామయ్య అయితే ఇందిరాదేవితో చెప్తాడు. ఇక మరోవైపు దయానంద్ అనే పోలీస్ స్టేషన్లో ఇద్దరిని పట్టుకుని బెదిరిస్తూ ఉంటాడు. చెప్పండిరా, ఆ దొంగతనం ఎవరు చేశారో చెప్పండి అని చెప్పేసి అంటూ వాళ్ళని బెదిరిస్తూ ఉంటాడు. వాస్తవానికి దయానంద్ రాజ్కి వంద కోట్ల వ్యవహారంలో సహాయం చేసినట్లు చూపించారు. అసలు దొంగతనం ఎవరు చేశారో చెప్పండి అని చెప్పేసి అంటూ వాళ్ళని చితక్కొడుతూ ఉంటే ఇంతలో అప్పు అయితే అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. అసలు ఇక్కడేం జరుగుతుంది అంటే దయానంద్ కంగారుగా సెల్యూట్ చేసి టెంపుల్లో నగలు పోయాయని వీళ్ళని విచారణ చేస్తున్నామంటాడు. మాకేం తెలియదు మేడం అని ఇద్దరు చెప్తారు. ఇక అప్పు వాళ్ళ నుంచి నిజం రాబడుతుంది. మీరు చాలా టాలెంటెడ్ మేడం అంటూ అప్పును పొగిడేస్తాడు. ఇక మరోవైపు చూసుకుంటే దుగ్గిరాల వారి ఇంటి కుటుంబానికి బ్యాంకు వాళ్ళైతే ఎంట్రీ ఇస్తారు. గడువులోపు డబ్బు చెల్లించలేదు కాబట్టి జప్తు చేస్తున్నాము, ఈ ఇల్లు మొత్తం మీరు ఇల్లు మొత్తాన్ని ఖాళీ చేసి మీ ఆస్తుపాస్తులన్నింటినీ కూడా వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, కట్టు బట్టలతో మీరు ఇంటి నుంచి వెళ్ళిపోవాలి, సంబంధించిన ఆస్తులన్నింటినీ కూడా మేము జప్తు చేస్తున్నాము, ఈ ఇంటితో సహా అని చెప్పేసి అంటూ బ్యాంకు వాళ్ళు చెప్పడంతో దుగ్గిరాల వారి కుటుంబం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో దీన్ని అవకాశంగా తీసుకున్న దానలక్ష్మి రుద్రాని ఇద్దరు కూడా రెచ్చగొడుతూ ఉంటారు. ఇక గొడవ అయితే మొదలవుతుంది. దాని రుద్రాని అయితే చాలా తిరిగిపోతూ ఉంటారు. మాకు అసలు ఈ ఆస్తికి ఎటువంటి సంబంధం లేదు, ఈ వంద కోట్ల అప్పుకు మాకు అసలు సంబంధమే లేదు, ముందు మా వాటా మా ఆస్తి మాకు రావాల్సిందే, లేకపోతే నేను అసలు ఊరుకునేదే ప్రసక్తే లేదు, కోర్టుకు వెళ్తానని చెప్పేసి అంటే ఇష్టం వచ్చినట్లుగా దానలక్ష్మి గొడవ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న సుభాష్ అయితే రుద్రాణి దానలక్ష్మి ఇద్దరు కూడా గొడవ మొదలు పెట్టడం చూసిన ప్రకాశం అయితే ఆపండి అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా అరుస్తాడు. దాంతో దానలక్ష్మి అలానే రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇది మా నాన్న షూరిటీగా సైన్ చేశారంటూ అసలు నిజాన్ని బయట పెడతాడు సుభాష్. కానీ దానలక్ష్మి మాత్రం అసలు ఒప్పుకోదు. మా ఆస్తి మాకు ఇచ్చిన తర్వాతే మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పేసి అంటూ గొడవను మరింత పెద్దది చేస్తారు దానలక్ష్మి రుద్రాణి. అప్పుడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన సీతారామయ్య ఇంద్రదేవి ఇంటికి వస్తాడు. ఈ లోపల ఇంట్లోనేమో గొడవ జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా చాలా ఆస్తి కోసం గొడవలాడుకుంటూ ఉంటే సీతారామయ్య ఆపండి అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా అరుస్తాడు. దాంతో దుగ్గిరాల వారి కుటుంబం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే సీతారామయ్య హాస్పిటల్ నుంచి తిరిగి రావడంతో రాజ్ కావ్య ఇద్దరు కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. అమ్మయ్య తాతయ్య పూర్తి ఆరోగ్యంతో ఇంటికి తిరిగి వచ్చేసారు, మనకు చాలు చాలు. ఫ్రెండ్ స్నేహితుడిని నమ్మి నేనే వంద కోట్ల రూపాయలకి షూరిటీగా సంతకం పెట్టాను. ఇరవై ఐదు కోట్లు ఎలాగో నా మనవడు తీర్చేశాడు. త్వరలో డెబ్బై ఐదు కోట్లు కూడా మొత్తం క్లియర్ చేస్తాము, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, మాకు కొన్ని రోజులు గడువు ఇవ్వండి అని చెప్పేస్తాడు. బ్యాంక్ వాళ్ళు సీతారామయ్య అయితే ఇంటి నుంచి పంపించేస్తాడు. దాంతో చూడు దానలక్ష్మి, నీకు రావాల్సిన ఆట నేను త్వరలో మొత్తం ఇచ్చేస్తాను, దయచేసి ఈ గొడవ ఇక్కడితో ఆపేసే అని చెప్పేసాడు. సీతారామయ్య అందరికీ కూడా నచ్చ చెప్పి ఎవరి దారిన వాళ్ళని పంపించేస్తారు. రాజ్ కావ్య ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటండి అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, అసలు ఈ వంద కోట్ల రూపాయల ఆస్తి గురించి అందరూ కూడా కొట్టుకుంటున్నారు. ఆస్తి వారికి రావాలి అని చెప్పేసి కుటుంబం మొత్తం చిన్న భిన్నం అయ్యేలాగుంది. ముందు మనం అసలు ఈ అప్పు తీర్చేసేయాలి, అసలు ఏం చేయాలి అని చెప్పేసి ఇద్దరు ఆలోచిస్తున్న సమయంలో సడన్ గా రాజ్ ఫోన్ కి అయితే ఒక ఫోటో అయితే వస్తుంది. ఆ ఫోటోని చూసిన రాజ్ కావ్య ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే నందగోపాల్ బ్రతికే ఉన్నాడని తెలియడంతో ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఏంటి అసలు మన కళ్ళ ముందు చనిపోయాడు అనుకున్న నందగోపాల్ బ్రతికే ఉన్నాడా, ముందు వీడిని పట్టుకుంటేనే గానీ ప్రాబ్లం కి సొల్యూషన్ దొరకదని చెప్పేసి అని ఆలోచించిన కావ్య అయితే వెంటనే అప్పుకి కాల్ చేసి జరిగింది మొత్తం చెప్తుంది. నందగోపాల్ ఫోటో కూడా పంపిస్తుంది. అప్పు ఆలోచిస్తూ ఉంటుంది. దొంగతనానికి ఇద్దరు వ్యక్తుల్ని పోలీస్ స్టేషన్ లో పెట్టి ఇన్వెస్టిగేషన్ చేయడంతో ఆ వ్యక్తుల సలహాతో నందగోపాల్ ఎక్కడున్నాడో నందగోపాల్కి సంబంధించిన జాడ మొత్తం అప్పు అయితే తెలుసుకునే ప్రయత్నంలో ఉంటుంది. మొత్తానికి అప్పు అయితే నందగోపాల్ని అయితే పట్టుకుంటుంది. చితక బాధేస్తుంది. నందగోపాల్ని పట్టుకుని దుగ్గిరాల వారి కుటుంబానికి తీసుకొని వస్తుంది అప్పు. నందగోపాల్ని చూసిన రాజ్ కావ్య అలానే అప్పు రుద్రాణి దానలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే చెప్పరా చెప్పు, అసలు నీ వెనక ఉండి నడిపించింది ఎవరు? కోట్ల రూపాయల కింద షూరిటీగా సంతకం పెట్టినప్పుడు తప్పించుకుని వెళ్ళిపోయావు. ఆ రోజు నువ్వు అసలు మా కళ్ళ ముందే చనిపోయావు కదా, మళ్ళీ చనిపోయినట్టు ఎందుకు నాటకం ఆడావు, మళ్ళీ ఇప్పుడు బ్రతికే ఉన్నావు కదా, అసలు ఏం జరుగుతుంది చెప్పరా అని చెప్పేసి అంటూ రాజ్ అయితే నందగోపాల్ని పట్టుకుని చితక బాధిస్తాడు. ఇక దాంతో నందగోపాల్ భయపడిపోయి అసలు నుంచి మొత్తాన్ని బయట పెట్టేస్తాడు. ఇదంతా కేవలం నేను ఆడిన నాటకం కాదు రాజ్, అనామికని దగ్గరుండి మరి ఇదంతా చేయించింది. మీ కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి అనామిక ఇది చేయడంతోనే నేను ఇదంతా చేశాను. రోజు మీ ముందు చనిపోయినట్టు కూడా నాటకం ఆడాను. నిజానికి నేను చనిపోలేదు, నేను బ్రతికే ఉన్నాను. నన్ను అనామికనే దాచిపెట్టింది. మీ కుటుంబం మీద ఎలాగైనా సరే పగ తీర్చుకోవాలని, ఆ కళ్యాణ్ మీద పగ తీర్చుకోవాలని, మీ కుటుంబం మొత్తం పరువు తీయాలని ఆమె మీద పంతంతో ఈ విధంగా నడిపించుకుంటూ వచ్చింది అనామిక. దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను క్షమించండి అని చెప్పేసి అంటూ నందగోపాల్ నిజాన్ని ఒప్పుకోవడంతో ఇక అప్పు అయితే నందగోపాల్ని తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్ లో పెడుతుంది.
ఇక నందగోపాల్ తీసుకున్న షూరిటీగా వంద కోట్ల రూపాయల ఆస్తి డబ్బులు ఎక్కడున్నారని చెప్పేసి అంటూ నిలదీయడంతో ఇక నందగోపాల్ ఆ డబ్బులు మొత్తం నా దగ్గర లేవు, అనామిక దగ్గర ఉన్నాయని చెప్పేసి అంటాడు. దాంతో నందగోపాల్ పట్టుకున్న అప్పు నేరుగా అనామిక దగ్గరికి వెళ్తుంది. ఇక నందగోపాల్ అప్పును తీసుకుని రావడంతో అనామిక చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వీడేంటి అసలు వీడు అప్పుకి ఎలా దొరికాడు, వీడు బ్రతికే ఉన్నాడు కదా, అడ్డం పెట్టుకుని రాజ్ కావ్యను ఓడిద్దాము అని చెప్పేసి అనుకుంటే మధ్యలో ఈ అప్పు ఎంట్రీ ఇచ్చింది ఏంటి అని చెప్పేసి అనామిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. నందగోపాల్ అసలు విషయాన్ని బయట పెట్టడంతో అనామిక చెంప పగలగొడుతుంది అప్పు. చూడు అనామిక, నువ్వు కనుక ఇప్పుడు నిజాన్ని ఒప్పుకొని వంద కోట్ల అప్పు గనక డబ్బులు మొత్తం ఇవ్వకపోతే నేను కూడా నేరుగా తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్ లో పెట్టేస్తాను, జైలుకి వెళ్లాల్సి వస్తుంది. తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకో, మర్యాదగా డబ్బులు ఇచ్చేసాయని చెప్పేసి అంటూ అనామికని బెదిరించడంతో ఇక అనామిక చేసేదేమీ లేక నందగోపాల్ ద్వారా అడ్డంగా దొరికిపోతుంది. తన దగ్గర ఉన్న వంద కోట్ల డబ్బు మొత్తం కూడా కావ్యకైతే ఇచ్చేస్తుంది. ఇక డబ్బులు తీసుకున్న రాజ్ కావ్య ఇద్దరు కూడా బ్యాంక్ వాళ్ళకి మొత్తానికి అప్పు అయితే కట్టేస్తారు. ఆ విధంగా ప్రాబ్లం మొత్తం సాల్వ్ అయిపోతుంది. ఎవరి ఆస్తి వాళ్ళకి సీతారామ అయితే రాసి చేస్తాడు. అని ఎవరి ఆస్తి వాళ్ళు తీసుకున్నా సరే దూరంగా వెళ్ళిపోకూడదు, అందరూ కలిసి ఒకే చోట ఉండాలి, అర్థమైందని చెప్పేసి అంటూ షరతు పెట్టడంతో ధాన్యలక్ష్మి రుద్రాని అందరూ కూడా కలిసి ఉండటానికి ప్రయత్నిస్తారు. మరోవైపు అనామిక అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఈ రాజ్ కావ్యలను ఈ డబ్బు అర్థం పెట్టుకుని ఎలాగైనా ఓడిద్దాము అనుకుంటే ఇలా జరిగిందేంటి, మళ్ళీ ఏదో ఒకటి చేయాలి, కుటుంబం అసలు సంతోషంగా ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి అంటూ అనామిక అయితే మరో ప్లాన్ వేసే ప్రయత్నంలో ఉంటుంది. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన brahmamudi serial upcoming episode అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. నందగోపాలను పట్టుకొని అనామిక దీని వెనకాల ఉన్నది కారణం అని చెప్పేసి అనామిక నిజ స్వరూపాన్ని బయటపెట్టి అనామికని జైలు పంపించి ప్రాబ్లం సాల్వ్ చేసిన అప్పు రాబోయే మన brahmamudi serial upcoming episode ఎలా జరగని చెప్పేసి మరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలి అనుకున్న వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.